గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న విద్యార్థిని విద్యార్థులతో పాటు యువకులను వెలికి తీయడంలో సీఎం కప్ క్రీడా పోటీలు ఎంతగానో ఉపయోగపడ్డాయి అని ఎంపీడీఓ భీమేష్ అన్నారు. జమ్మికుంట మండల స్థాయి క్రీడా పోటీలు పది, పదకొండు, పన్నెండు తేదీల్లో జరిగాయి. ఈ క్రీడా పోటీల్లో ఖోఖో, కబడ్డీ, వాలీబాల్, ఫుట్బాల్ మరియు యోగా పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీల్లో పాల్గొన్న క్రీడాకారులకు గెలిచిన వారికి మెరిట్ సర్టిఫికెట్స్ మరియు ఓడిన వారికి పార్టిసిపేషన్ సర్టిఫికెట్స్ స్థానిక మండల ఎంపీడీఓ భీమేష్ మరియు మండల విద్యాధికారి హేమలత చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. ఈ క్రీడా పోటీల్లో మండల ఎస్జీఎఫ్ సెక్రటరీ శ్రీలత, స్థానిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు, పీడీలు, పీఈటీలు పాల్గొన్నారు.
సంవత్సరము కార్యక్రమంలో భాగంగా మండల స్థాయి పోటీలు పది, పదకొండు, పన్నెండు ఈ మూడు రోజులు మేము ఈ ఆటల పోటీలను ఘనంగా ఎంపీడీఓ గారి నిర్వహణలో కార్యక్రమాన్ని ముగించుకున్నాము, ముగించుకోవడం జరిగింది. ఈ పాఠశాలలు తర్వాత సీనియర్ ప్లేయర్స్ కూడా అందరూ పాల్గొనడం జరిగింది. సో ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా మన ఎంపీడీఓ గారే ఈరోజు సర్టిఫికేట్స్ ను ప్రదానోత్సవం మరియు ఎంఈఓ గారి సమక్షంలో ఇవ్వ ఇవ్వడం జరిగింది. ఈ సీఎం కప్ నిర్వహించడం వలన గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా, పెద్దలు పిల్లలు అందరూ కూడా ఆ ఈ పోటీలలో పాల్గొనడం వల్ల వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని బయటికి తీయడం కోసం ఇది చాలా తోడ్పడింది అని నేను అనుకుంటున్నాను. ఆ సో ఈ ఈ విద్యార్థులందరూ కూడా నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ లెవెల్ పార్టిసిపేట్ చేయడానికి వాళ్ళ లోపల ధైర్యాన్ని ఆ, కొనసాగించడానికి కూడా ఈ ఆటలు ఎంతో ఉపయోగపడతాయి.